ఇచ్చి రేపు కొనుక్కో. అంటే మరి చార్జర్ అనేది నీకు మళ్ళీ కూడా నీకు ఉండదు, నీకు పోదు. మళ్ళీ చార్జర్ కొనమంటే 1500, 1800 అయిపోతుంది. అదే ఒరిజినల్ రావాలంటే. జమ్ము ఆ లగ్గిన్ కూడా ఇచ్చి వరంగల్.
ఆ కుర్రోడి దగ్గర లేదా? ఇప్పుడే ఇచ్చేసారు.
పానీపూరి షాప్ ఉంది.
చెప్తావా?
ఒక్క నిమిషం, ఆగిపోయింది.
చెప్పు. నీ పేరు చెప్పు ఫస్ట్.
చూపించు.
ఫస్ట్ నీ పేరు చెప్పు.
ముందు ఈ ప్రింట్ ఆగిపోద్ది, తర్వాత మళ్ళీ లేట్ అయిపోద్ది. ట్రే కదిలిపోయింది.
A capital ASHU 0410.
మన సెల్ కేర్ నుంచి దీని గురించి చెప్తావు ఒక 1 మినిట్, ఎలా చేస్తావు చెప్తావు.
ఓకే.
రెడీయా?
లేదు, గణేష్ చిల్లర తెచ్చివా? ఆ టీ షాప్ రమేష్ అడిగితే ఇస్తాడు. ఎదురుగా టీ షాప్ రమేష్, నేను అడిగానని చెప్పు, ఇస్తాడు. సాగర్ నేను అడిగానన్నా ఇచ్చేస్తారు.
19 మంది చూస్తున్నారు, మాట్లాడు, ఇప్పుడే మాట్లాడితే బాగుంటుంది. ఏమన్నా?
హాయ్ ఫ్రెండ్స్, ఈ ఫోటో ప్రింట్ అయ్యే విధానం చూసారు కదా.
నీ పేరు
ఇప్పుడు ప్రస్తుతానికి మంది old bus stand Sridevi cell point, R Gangaiah బొమ్మ వెనకాతల రెడ్డి సత్యారావు హాస్పిటల్ ఎదురుగా. అయితే ఏంటంటే ప్రతి ఒక్కరు మొబైల్ అనేది ప్రతి ఒక్కరు యూజ్ చేస్తున్నారు. అయితే ఏంటంటే ఆ మొబైల్కి బ్యాక్ సైడ్ అనేది స్కిన్ అనేది ప్రతి ఒక్కరూ వేసుకుంటున్నారు. అయితే మీకు కొన్ని కొన్ని మోడల్స్ మీకు నచ్చింది వేసుకుంటున్నారు. అంటే దేవుడు అని, అలాగే ఫ్లవర్స్ అని, అలా రకరకాలుగా వేసుకుంటున్నారు. అయితే ఏంటంటే వాటితో పాటు మన ఓన్గా మన ఫ్యామిలీ ఫొటోస్ అయినా, మన ఫొటోస్ అయినా, మన ఫ్రెండ్స్ అయినా, ఎవరితో అయినా ఫొటోస్ మన ప్రింటింగ్ కూడా మన దగ్గర అవుతుంది. అయిపోయిందండి. ఆపడం అవ్వదా?
ఎలాగేస్తున్నావో చూపిస్తాను.
ఎంత 150 ఇవ్వదా?
150 ఇవ్వాలి.
ఎవరు బట్టల షాప్ అంకులు ఇచ్చారా? 50 రూపాయలు సార్ అది.
అబ్బో
ఇదిగోండి గురుగారు, ఇలా 350 పెట్టేస్తున్నాను.
నీ మొబైల్ ఏది? కట్ చేసి వచ్చింది.
కట్ చేసాను,
ఇదేంటి క్యాన్సిల్ కొట్టాలా, కన్ఫర్మ్ కొట్టాలా?
బ్యాక్ చేసాను.
ఓకే.
కాదండి, లైవ్ అయిపోయింది.
యా, సరే. ఈరోజు ఎక్కడ పెట్టలేదు, అందుకు నీకు నేను
వాయిస్ ఎక్కడ అయిపోదా?
వాయిస్ వస్తుందా లేదా అని చూస్తున్నాను. అదే.
పౌచ్ కావాలా?
నేను చూడాలి.
అంటే ఇప్పుడు మీరు దాని మీద తీసుకోవచ్చు. ఫొటోస్ ఉంది కదా, ఏం చేస్తామంటే ఫొటోస్ తెలిసిపోయి ఇది ఎప్పుడైతే ఇది ఎక్కువ రోజులు ఉండదు. ఇది ఆరెంజ్ ఎల్లో కలర్లో అయిపోయింది. ఎల్లో కలర్ ఇంకా చేంజ్ అయినప్పుడు మేము ఇంకోటి వేస్తాం. ప్రస్తుతం వాడండి, కస్టమర్ ఇచ్చి న్యాయం చేయాలి కదా.
సరే.
అన్న, ఈ కెమెరా గ్లాస్ ఉంటుంది మామూలుగా కెమెరాకి మామూలు చేయడానికి
ఉంటాయి
అది ఎంత అవుతుంది?
ఉంటాయి కానీ వేస్ట్.
వేస్టా?
10R కదా మోడల్, అదో 10R కదా, 4R
4R 3 4R
రెండు ఆయనకి ఎంత ఇచ్చావు కస్టమర్కి?
150.
ఓకే,
150, 350, 150.
350, 150. నేను అందుకే 250 తెచ్చాను.
ఈ మిషన్ కోసం చెప్పచ్చు కదా, చెప్పలేవా?
ప్రిపేర్ అవ్వలేదండి.
నీకు ట్రైనింగ్ ఇవ్వాలి. నేను ఎటువంటి పెట్టలే <clears throat> న్యూస్లో ఇదే పెట్టడం, ఇది ఫస్ట్ టైం పెట్టడం.
ఎంతమంది చదువుతున్నారు? ఇద్దరు చదువుతున్నారు.
ఇద్దరు కాదు, అది ఎక్కువ మంది ఉంటారు, నీకు ఇలా కనిపిస్తుంది. కనీసం ఒక 20-25 మంది పైన చూస్తారు, 25 పైన చూస్తారు కదా.
ఏ ఏం మొదలు మొబైల్ ఇస్తాను.
మేడం తెలియకుండా
అక్కడ మందిలో సార్ సేదరుగా అన్నమాట. అలాగే చెప్తున్నా. మందిలో సార్.
అని పౌచ్ మీద వేస్తారు కదా మామూలుగా, పౌచ్ మీద. పౌచ్ మీద.
పౌచ్ మీద వేసుకోవచ్చు.
హ్మ్.
అంటే ఇప్పుడు మీరు ఇక్కడ వేసారు కదా, రేపు పొద్దున్న మొబైల్ ఎప్పుడైనా సరే ఎక్స్చేంజ్ చేస్తున్నాం కదా, ఎక్స్చేంజ్ చేసినప్పుడు ఏంటంటే స్క్రాచెస్ పడవు కింద.
హ్మ్. హ్మ్. అవతల ఉంటాయి. చేస్తారు. ఓకే.
ఎన్ని రోజులైనా సరే ఇది ఉన్నంత వరకు నీకు లోపల స్క్రాచెస్ అయితే పడవు, సేఫ్టీగా ఉంటుంది అనమాట.
పడవు. ఎంత డబ్బులు.
అయితే ఇప్పుడు దీని మీద ఇది వేసుకున్నారు కదా, మరి లెన్స్ అవసరం లేదు, నేను కాసేస్తాను.
హ్మ్. ఇవా? అంటే స్క్రాచెస్ పడకుండా అవి అది మంచి నేను అడిగాను. అంటే కెమెరా గ్లాస్ మీద.
ఇది కొంచెం అప్పు వస్తుంది కదా, స్క్రాచెస్ పడవు.
హ్మ్. అదే అదే. అంతకుముందు ఒకసారి అలాగే పడేసాను అందుకనే.
చందనం. <laughs> పౌచ్.
చూపించాలి. ఇటు చూపించు, అటు కాదు.
అన్నీ లైవ్ చేస్తాను. మీరు ఖాళీగా ఉన్నారా?
అదే అటువంటి పౌచ్ ఐప్యాక్తో అనుకో, ఇంకా నీట్గా వస్తుంది.